భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో పిడుగు పడినట్టుగా తెలుస్తోంది. స్విష్ యార్డ్ ప్రాంతంలో ప్రస్తుతం భారీగా మంటలు చెలరేగుతున్న దృశ్యం మీరు చూడొచ్చు. ఘటనా స్థలానికి హుటాహుటిన అధికారులు చేరుకున్నారు. ముందు జాగ్రత్త చర్యగా యూనిట్ వన్ అండ్ యూనిట్ టూని షట్ డౌన్ చేశారు. పిడుగులాంటి వార్త ఇది. థర్మల్ విద్యుత్ కేంద్రంలో పిడుగు పడింది. భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో మంటలు ఎగసిపడుతున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. స్విష్ యార్డ్ ప్రాంతంలో భారీగా మంటలు చెలరేగుతున్నాయి. ఘటనా స్థలానికి అధికారులు చేరుకున్నారు. ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా యూనిట్ వన్ అండ్ యూనిట్ టూని షట్ డౌన్ చేసినట్టుగా తెలుస్తోంది. సో TV nine స్క్రీన్ పై మనం చూస్తున్నాం, ఇది భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రం నుంచి అందుతున్న దృశ్యాలు. ఊహించని ఘటన, ఒక్కసారిగా పిడుగు పడింది. అసలే థర్మల్ విద్యుత్ కేంద్రం కాబట్టి ఏవైనా అజాగ్రత్తగా ఉంటే మాత్రం ప్రమాదం తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం యూనిట్ వన్ అండ్ యూనిట్ టూని షట్ డౌన్ చేసినట్టుగా తెలుస్తోంది. కానీ ఎక్కడైతే పిడుగు పడిందో అక్కడ భారీగా మంటలు, అగ్నికీలలు ఎగసిపడుతున్న దృశ్యం మనకు కనిపిస్తోంది.